కొడుకును శ్రీశైలం తీసుకెళ్ళి చంపాలని ప్లాన్ చేసేవాడు నాకు తెలుసు నీ కొడుకు ఎవరో తెలిస్తే ఇక్కడే చంపేస్తా శ్రీశైలం దాకా ఎందుకో రే నా కొడుకు ఎవరో నీకు తెలిసిపోయిందని నాకు తెలుసురా కొడుకు కొడుకు అసలు ఎవరు రాదు కొడుకు చెప్పు చెప్పు మీ ఇద్దరిని చూస్తుంటే ఎంత చెత్త నా కొడుకులో నాకు అర్థం అవుతుంది తాడి పెరిగినట్టు పెరిగవు జ్ఞానం లేదురా నీకు దెబ్బ కొట్టేవాడేవాడు డబ్బు కొట్టేవాడేవాడు తెలియదు నీకు నార్మల్ నీ నుంచి అసలు ఇలా జరిగింది ఇప్పుడైనా ఓపెన్ అయిపోతాను ఈ ఇద్దరు పెళ్లి కథ అనుకుంటావు కదా నువ్వు కాదురా అది నిజం అది కథ అని రీచార్జ్ చెప్పించాడు అల్లుడా ఎవడే నీ కలుడు అది అసలు ఎవరు ఇదిగో ఈ పొట్టాడు మేక బాబారావు గారు భార్య వీళ్ళిద్దరు ఎవరో తెలుసా మేక వెంకటేశ్వరరావు గారి తల్లిదండ్రులు ఇదిగో ఇక్కడ ఉంది చూడు ఇది ఎవరు అనుకున్నావు తాయిలా పెరిగింది పెట్టింది ఇది షో కేసులో బొమ్మలాగా ఏం ఎక్స్ప్రెషన్ లేకుండా ఉందనుకున్నావా ఇది నా వైఫ్ ఆ వీడు వీడు లవ్ సక్సెస్ కోసం ఆడిన ఇలా ఎలా నువ్వు నీకు అర్థం కాదురా ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదు మీ చిన్న చెల్లెలు వీడు ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు దే ఆర్ లవింగ్ టుగెదర్ ఆపండ్రా మీ సోది ఏంట్రా ఏంట్రా సోది ఏంట్రా చెర్కు తోటలో దిష్టి బొమ్మలాగా గడబెరిగినట్టు పెరిగావు ఏమన్నా బ్రెయిన్ ఉందిరా నీకు ఆడు పిలిచాడు కదా నువ్వో ఎగరేసుట్టు వచ్చావు నీ కొడుకు అవరో నువే రివీల్ చేస్తున్నావ్ నువ్వు చెప్పేది ఆ వీడి కొడుకు వీళ్ళని మన మీద అటాక్ చేయమని చెప్పేది వీడే భరత్ని వదలమని చెప్పన్నా వద్దు లేకపోతే దీని పీక కోస్తా చెప్ప వద పెద్ద చెల్లెల్ని నా ఇంటికి రప్పించి దాన్ని చిత్రహింసలు పెట్టి నిన్ను నా కాళ్ల కింద సితొక్కేయాలనుకున్నాను వీడడ్డుపడ్డాడు నీ చిన్న చెల్లెలి విషయంలో కూడా మళ్ళీ వీడే అడ్డుపడ్డాడు ఇద్దరు బతికిపోయారు రే నా కొడుకెవరో నాతోనే చెప్పించి నన్ను యథవం చేస్తావురా ఇప్పుడు వీళ్ళిద్దరి పెళ్లి నేను చేస్తా ఎవడంట వస్తాడో చూస్తా డైరెక్టర్ బాబు మన సీరియల్ ఫస్ట్ డేనే యాక్షన్ ఎపిసోడ్ ప్లాన్ చేశామంటే ప్రొデューసర్ చివరిలో అయితే బడ్జెట్ ఎవడేమోనని క్లైమాక్స్ ముందే ఇలా గ్రాండ్ గా ప్లాన్ చేశాను బాబు ఎంతక సీన్ నందు ఫైలీ విలన్ మీ చెల్లెల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి బాబు మీరు ఆ వెహికల్స్ కి ఎదురిలాఫ్టర్ హ సీన్ లో ఫుల్ ఎమోషన్ ఉంది సిస్టర్ క్యారెక్టర్ కన్నడ అమ్మాయా తమిళ అమ్మాయా మీ రేంజ్ నాకు తెలియదా బాబు విలన్ తో సహా అందర్ని బాంబే నుంచి దింపాను ఎంతకి నా క్యారెక్టర్ పేరు ఏంటి డుంబు ఆరడుగుల రడుగల ఆటం బాంబు ఊపంది ఊపేస్తా దాన్ని నోర్మేయమని చెప్పు నువ్వు అడవిలో ఉన్న సింహాన్ని అడుగు నీటిలో ఉన్న ముసల్ నడుగు గన్ ఉన్న బుల్లెట్ నడుగు నేనెవరో చెప్తా ఏం కావాలరా నీకు మర్యాదగా నా చెల్లి వదిలిపెట్టే నెక్స్ట్ డే కొంచెం కెమెరా ఫ్యావర్ చేసుకుని చెప్తే

బాంబులతో ఈ డుంబును భయపెట్టలేర్రా ఈ బాంబులో వాడే పొటాషియం మా పొలాల్లో పండిస్తారు అమోనియం మా ఆటక మీద ఉంటుంది ఫాస్ఫరస్ మా పెరట్లో పెంచుతాం ఇప్పుడు చెప్పటరా అబ్బాయిలు వాట్టుడు వాట్లాడు రాయ్ మర్యాదగా తప్పుకో లేదంటే దాన్ని చంపేస్తా మర్యాదక అమ్మని వదిలేయ్ వెంకీ మనకన్నా హైట్ ఉన్నాడు హలో ఎవరమ్మా నువ్వు సడన్ గా ఎంట్రైప్ అయి నాడేలా నువ్వు చెప్తావేంటి ఇది సింగిల్ స్టార్ే కదా మల్టీ స్టార్ కాదు కదా ఒణవ ఎదర హిరుల మధ్యలో కాస్ అవుతుంటే మధ్యలో విలన్ గడవులే ఏంటి చూడమ్మ మా వాళ్ళు ఏదో కన్ఫ్యూజ్ అయ్యి నీకు కూడా ప్రోగ్రామ్ చెప్పుంటారు పేమెంట్ తీసుకెళ్ళపో ఒరే పిచ్చదరా ఎ||ాల్సిన నేను కాదురా నువ్వు రే పట్టుకోరా వచ్చాడు పేల్చాడు నా చెల్లెని ఎత్తుకెళ్ళిపోతున్నాడు హీరో నేనా వాడా రే ఇది మల్టీ స్టార్ కాదు సింగిల్ స్టార్ రే స్టాండింగ్ పెర్ఫార్మెన్స్ వెనకాల ఎవడో కెమెరా పట్టుకుని ఫాలో అవట్లేదు ఫస్ట్ టైం యాక్షన్ సీరియల్ చేస్తున్నాను నా హీరో ఇదే డామినేట్ చేయకు నా చెల్లెని వదిలిపెట్టు వదిలిపెట్టు మైట్రస్ వస్తున్నారు నా చెల్లెని వదిలిపెట్టి పక్క జరుగు నీ హీరోయిజం వాళ్ళనే చూపిస్తున్నా అసలు ఏం జరుగుతుందరా ఇక్కడ వాడేమో వచ్చి అమ్మాయిని తీసుకెళ్లి హీరో చూపించాడు నువ్వు వచ్చి వెళ్ళని నుంచి చూపిస్తావు అనుకున్నావా ఈ హీరో ఎవరా అసలు మీ కాన్సెప్ట్ ఏంట్రా అమ్మాయిని వదులు మీ అన్న దగ్గర సింపతి యాంగిల్ కొట్టద్దామని ఇప్పుడు చూడు మీ అన్న ఎలా రియాక్ట్ అవుతాడు నువ్వు కూడా కొంచెం యాక్ట్ చేయి ఒరే నాడు మోసం చేసిరా ఈ ఒక్కరోజు రిస్క్ చేసేవరా నీ అర్థం అవ్వాలని నన్ను మీ ఇంటికి రప్పించావు నీ ప్రేమను అర్థం చేసుకుని నా చెల్లిని మీ ఇంటికి పంపిస్తున్నా కాదా నాకు మన దగ్గర ఒకటి ఉంటే బాబ్జీనే కాదు భగవంతుని కూడా చేయించవచ్చు లౌక్యం